గాలి ఎంపీ గారి గురించి మాట్లాడుకుంటే ఆయన అంటారు, దళితుల గురించి, బీసీల గురించి, రైతుల గురించి ఆయన మాట్లాడుతున్నారు. వారి గురించి మాట్లాడేటటువంటి నైతిక హక్కు మీకు లేదు. కారణం ఏంటంటే మీరు అధికారంలో ఉంటుండగా ఏనాడు కూడా దళితులకి ఎన్నో అవమానాలు జరిగాయి, హత్యలు జరిగాయి. ఏనాడు కూడా మీరు దాని మీద నోరు విప్పినటువంటి పరిస్థితి. ఈరోజు మీరు దళితులకి ఏదో అన్యాయం జరిగిపోతుంది పార్టీలో, బీసీలకు అన్యాయం జరుగుతుందని మాట్లాడుతూ ఉన్నారు. మీరు ఇక్కడ ఉన్నటువంటి బీసీ ఎమ్మెల్యే గారు, పార్టీ తెలుగుదేశం పార్టీ అంటేనే బీసీలు పార్టీకి వెన్నెముకగా ఉన్నారు. మీరేదో బీసీల గురించి వాళ్ళు మాట్లాడుతున్నారు. గోదావరి ఒడ్డున పెట్టినటువంటి రేలంగి గారి విగ్రహం గురించి మీరు ఆపించినటువంటి పరిస్థితి, అదే కమ్యూనిటీకి సంబంధించినటువంటి నేతలు బహిరంగంగా మాట్లాడుతూ ఉన్నారు. మీరు అధికారంలో ఉంటుండగా ఆ దిమ్మను అది కూడా పగలగొట్టించేసినటువంటి విషయాన్ని, దాన్ని ఆదిరెడ్డి వాసు గారు ఎమ్మెల్యే అవగానే మరి బీసీ నాయకులందరినీ కూడా, కమ్యూనిటీ నాయకులందరినీ కూడా కూర్చోబెట్టి వారితో మాట్లాడి వెంటనే ఆ విగ్రహావిష్కరణకి ఏర్పాట్లు చేసినటువంటి పరిస్థితి మరి బీసీలు అందరూ కూడా గమనిస్తూ ఉన్నారు. అంతేకాదు, ఇటీవలే ఈ 4 రోజుల క్రితమే దొమ్మేటి వెంకటరెడ్డి గారు వారి యొక్క విగ్రహావిష్కరణ కూడా ఆయన ముందుండి నడిపించినటువంటి పరిస్థితి కమ్యూనిటీ కానీ బీసీలు కానీ అందరూ కూడా గమనిస్తూ ఉన్నారు. అలాగే నిన్న జరిగినటువంటి మీటింగ్ ఒక రాజమండ్రి చరిత్రలోనే ఒక మంచి వరవడిని, మంచి అధ్యాయాన్ని సృష్టించాలనేటువంటి ఉద్దేశంతో బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనారిటీ అని చెప్పేసి ఒక ఆత్మీయ సమావేశాన్ని నిర్వహించి అన్ని కులాలకు సంబంధించి, అన్ని వర్గాలకు సంబంధించి, అన్ని పార్టీలకు సంబంధించినటువంటి ముఖ్య నాయకులందరినీ కూడా ఒక వేదికగా ఏర్పాటు చేసి నన్ను పిలవడం జరిగింది. కొన్ని తీర్మానాలు కూడా వారందరూ చేయడం జరిగింది. ఆ తీర్మానాలను ఆమోదించే కార్యక్రమం కూడా నేను తీసుకుంటానని చెప్పి ఎమ్మెల్యే గారు హామీ ఇవ్వడం జరిగింది. నిన్న ఎమ్మెల్యే గారు చేసినటువంటి ఆ యొక్క కార్యక్రమాన్ని మీ పార్టీ వాళ్ళు కూడా, వైఎస్ఆర్ పార్టీ నుంచి వచ్చినటువంటి బీసీ నాయకులు కానీ ఎస్సీ నాయకులు కానీ చాలా మంది వచ్చారు. వాళ్ళందరూ కూడా చప్పట్లు కొట్టి ఎమ్మెల్యే గారిని అభినందించారు. అది మీరు గమనించాలి. ఇటువంటి విషయాలన్నీ కూడా మీరు చూడకుండా మీరు ఏదో మాట్లాడాలి, ఆదిరెడ్డి కుటుంబం మీద బురద చల్లాలనేటటువంటి ఉద్దేశంతో మీరు మాట్లాడుతూ ఉన్నారు. ఆకాశం మీద ఉమ్మేస్తే అది మీ మొహం మీద పడుతుంది, అది మీరు గమనించాలి.
మీరు అవినీతి గురించి మాట్లాడుతూ ఉన్నారు. ఎన్నో అవినీతి కలంకాలు మీకు, అవన్నింటిని కూడా మీరు మర్చిపోయారు. ఆవభూములు మీ పార్టీ వాళ్ళే, సొంత పార్టీ వాళ్ళే ఆవభూముల్లో మీరు చాలా అవినీతి జరిగిందని చెప్పి మీ మీద ఆరోపణలు ఉన్నాయి. అలాగే ఇక కోఆపరేటివ్ బ్యాంక్ విషయానికి వస్తే మీ యొక్క టైంలో కోఆపరేటివ్ బ్యాంకులో కూడా భారీ ఎత్తున అవినీతి జరిగిందని, అలాగే గిఫ్ట్లు కొనేటటువంటి విషయంలో కూడా అక్కడ ఉన్నటువంటి పాలకవర్గాన్ని పక్కన పెట్టి మీరే అప్పుడు వాటిలన్నింటిలో కూడా మంతనాలు సాగించి అందులో కూడా అవినీతికి పాల్పడ్డారనేటటువంటి ఆరోపణలు కూడా ఉన్నాయి. అలాగే మీరు ఇకపోతే రైతుల గురించి మాట్లాడుతూ ఉన్నారు. మీరు రైతుల గురించి మాట్లాడేటటువంటి హక్కు మీకు లేదని చెప్తా ఉన్నాం. కారణం ఏంటంటే ఆనాడు అమరావతి రైతులు తమ యొక్క గోడుని చెప్పుకోవడానికి రాష్ట్రం అంతా కూడా పాదయాత్రగా తిరుగుతూ ఉంటే, ప్రశాంతంగా శాంతియుతంగా ప్రదర్శన చేస్తూ ఉంటే, మరి ఎక్కడా లేనటువంటి విధంగా రాజమండ్రికి వచ్చేసరికి ఆ రైతుల మీద కోడిగుడ్లు, వాటర్ బాటిల్స్ చల్లినటువంటి సంస్కృతి మీది. అటువంటి నీచమైనటువంటి సంస్కృతిని తీసుకొచ్చినటువంటి మీరు రైతుల గురించి మాట్లాడుతూ ఉంటే చాలా హాస్యాస్పదంగా ఉంది. రాజమండ్రి ప్రజానీకం అంతా కూడా గమనిస్తూ ఉన్నారు. దయచేసి మీరు ఆదిరెడ్డి కుటుంబాన్ని గురించి మాట్లాడేటప్పుడు కానీ, ఇటువంటి వారి పార్టీ గురించి మాట్లాడేటప్పుడు కానీ ఇవన్నీ కూడా మీరు తెలుసుకోవాలి. ఆదిరెడ్డి కుటుంబం అంటే అవినీతి కుటుంబం కాదు, వాళ్ళు ప్రజలందరికీ తెలుసు. ఎప్పుడు కూడా ప్రజల్లో ఉన్నటువంటి కుటుంబం, పార్టీ అధికారంలో ఉన్నా లేకపోయినా ఆ కుటుంబానికి అధికారం ఇచ్చినటువంటి పరిస్థితి రాజమండ్రి ప్రజానికానికి వాళ్ళని ఆదరించినటువంటి పరిస్థితిని మనం చూస్తా ఉన్నాం. మొన్న అంత గాలిలో కూడా మీరు చూశారు, ఇక్కడ రాజమండ్రిలో ఆదిరెడ్డి కుటుంబానికి ప్రజలు బ్రహ్మరథం పట్టారు. మీరు ఎన్ని చేసినా ఏం మాట్లాడినా ప్రజలు వినేటటువంటి పరిస్థితుల్లో లేరు. మీరు
ప్రసాద్.
ఇచ్చేసాను ఇంకా
అయిపోయింది కదా?
సరే, దయచేసి గమనించి మీరు ఒక బాధ్యతాయుతమైనటువంటి పదవిలో నుంచి వచ్చి ఉన్నారు. మీరు అనవసరమైనటువంటి విషయాలు బురద జల్లేటటువంటి కార్యక్రమాలు మానుకోవాలని చెప్పి సందర్భంగా మీకు తెలియజేస్తూ ముగిస్తాను.